Kiran Talks కి స్వాగతం. భారతదేశంలో అతిపెద్ద రవాణా వ్యవస్థ రైల్వే వ్యవస్థ. ఈ యొక్క రైల్వే శాఖలో 15 లక్షలకు పైగా ఉద్యోగులు మరియు సిబ్బంది పనిచేస్తున్నారు. వీరితో పాటు 8 లక్షలకు పైగా తాత్కాలిక కార్మికులు కూడా పనిచేస్తున్నారు. వీరందరూ కూడా చాలా సంవత్సరాలుగా ఎన్నికలలో తమ ఓటు హక్కు వినియోగించుకోవడం కోసము పోస్టల్ బ్యాలెట్కు అవకాశం ఇవ్వమని కేంద్ర ఎన్నికల సంఘానికి వినతులు ఇస్తూ వస్తున్నారు. ఈసారి వాళ్ళ యొక్క కల సాకారమైంది. కేంద్ర ఎన్నికల సంఘము రైల్వే శాఖ ఉద్యోగులకు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కును వినియోగించుకునేటటువంటి అవకాశాన్ని కల్పించింది. సాధారణంగా ఎన్నికల విధులు నిర్వహించే విభాగాలకు చెందిన వారికి కానీ, లేకపోతే అత్యవసర విభాగాలకు చెందిన వారికి కానీ పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకునేటువంటి అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నటువంటి కేంద్ర ఎన్నికల సంఘం ఈ రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో గణనీయంగా 33 అత్యవసర విభాగాలకు చెందిన వారికి పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకోవడానికి అవకాశం కల్పించింది.